Welcome to Ybrant. నేను మీ శివాని. అక్కినేని ఇంట త్వరలోనే పెళ్లి బాజా మోగనుంది. సమంతతో విడాకులు తీసుకున్న naga chaitanya రెండో పెళ్లికి రెడీ అయ్యారు. చాన్నాళ్ళుగా మోడల్ హీరోయిన్ శోభితా ధూళిపాలతో చైతు రిలేషన్లో ఉన్నట్టుగా వార్తలు వస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఈ రోజు వీరిద్దరికి ఎంగేజ్మెంట్ కూడా జరుగుతుంది అంటూ నిన్నటి నుంచి రూమర్స్ బాగా వచ్చాయి. ఇక తాజాగా ఇది నిజమేనని క్లారిటీ ఇచ్చేశారు నాగార్జున. శోభితా ధూళిపాల naga chaitanya ఎంగేజ్మెంట్ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. నా కుమారుడు నాగ చైతన్యకి శోభితా ధూళిపాలతో ఈ రోజు ఉదయం 9:42 నిశ్చితార్థం జరిగింది. అక్కినేని కుటుంబంలోకి శోభితను సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కొత్త జంటకి కంగ్రాచులేషన్స్. జీవితాంతం వీరు ఇద్దరు కూడా ఇలాగే ప్రేమగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. జీవితాంతం వీరు ఇలాగే ప్రేమగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. God bless you. 888 అనంతమైన ప్రేమకి శుభారంభం అంటూ నాగార్జున పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ చైతు శోభితలకి శుభాకాంక్షలు కూడా చెప్తూ కామెంట్లు అయితే పెడుతున్నారు. అయితే ఈ 888కి అర్థమేంటో తెలియక కొంతమంది నెటిజన్లు కన్ఫ్యూజన్ అవుతున్నారనే చెప్పాలి. అయితే ఒక 8 ఈ రోజు తారీఖు కాగా మరొక 8 నెల, కానీ మూడో 8కి అర్థమేంటో చూడాలి. ఇక శోభిత విషయానికి వస్తే 2013లో ఆమె ఫెమినా మిస్ ఇండియా టైటిల్ గెలుచుకుంది. 2016లో బాలీవుడ్ చిత్రంతో ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. ఆ తర్వాత అడివిశేష్ నటించిన గూఢచారి చిత్రంతో టాలీవుడ్ లోకి అడుగుపెట్టింది. అప్పటి నుంచి కోలీవుడ్ టు బాలీవుడ్ వరకు వరుస సినిమాలు చేస్తూ వెబ్ సిరీస్లతో ఆమె యాక్ట్ చేస్తూనే ఉంది. ఇక ఇటీవలే మంకీ మ్యాన్ అనే హాలీవుడ్ చిత్రంలో కూడా మెరిసింది. ఇక naga chaitanya విషయానికి వస్తే ఎన్నో ఏళ్ల పాటు ప్రేమించిన సమంతను 2017లో చేయి పెళ్లి చేసుకున్నారు. ఇక మొదట్లో అంతా బాగానే ఉన్నప్పటికీ కూడా 4 ఏళ్ల తర్వాత మనస్పర్ధలతో ఈ జంట విడిపోయింది. 2021లో సమంత చేయి విడాకులు అయితే తీసుకున్నారు. ఇక ఆ తర్వాత నుంచి ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ చైతన్య శోభిత మధ్య డేటింగ్ పుకార్లు మాత్రం ఎప్పటి నుంచో వినిపిస్తూనే ఉన్నాయి. ఇక పలు హాలిడే ట్రిప్లలో కూడా వీరు కలిసి వెళ్ళినట్టుగా వార్తలు కూడా వచ్చాయి. ఈ ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి బాగా. ఇక దీంతో వీరు త్వరలోనే పెళ్లి పీటలు కూడా ఎక్కబోతున్నారని అంతా కూడా ఊహించారు. అనుకున్నట్టుగానే ఈ రోజు వీరిద్దరికి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఇక ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి దీనిపైన సమంత ఏమైనా రియాక్ట్ అవుతుందో లేదో చూడాలి. For more updates subscribe to Ybrant.